నమస్తే అండి. మనం తయారు చేసుకున్న లార్వా ఇంచుమించుగా మూడు రోజుల మటు మన కోళ్ళకి మేత కింద ఉపయోగపడుతుందండి. చూడండి లార్వాని ఎంత ఇష్టంగా తింటున్నాయో. మంచి పోషకాలు గల ఆహారం అండి ఇది. మనకి చిన్నపిల్లలకి అనుకున్నట్లయితే ఎదిగే పిల్లలకి వన్ మంత్ టూ మంత్స్ పిల్లలకైతే ఇంకా మంచి పోషకాలు గల మేత ఇది. లార్వా ఈ మెదులుతూ ఉంటాయి కాబట్టి ఒక్కోసారి గొంతులో కూడా కోరుతున్నప్పుడు ఆ నోట్లో కూడా మెదులుతూ ఉంటాయి, ఒక గొంతు పట్టినట్టుగా ఇదిలిచ్చుకుంటూ ఉంటాయి ఒక్కోసారి. ఈ విధంగా చేపల వ్యర్థాలను ఉపయోగించి కూడా మనం లార్వాని తయారు చేసుకోవచ్చండి. ఈ లార్వాతో మంచి పోషకాలు గల ఆహారాన్ని మన కోళ్ళకి అందించవచ్చు. తక్కువ ఖర్చుతో ఎక్కువ పోషకాలు గల ఆహారం అండి ఇది. గ్రానమూరి పిల్ల అండి ఇది. మట్టుకు బొక్కేస్తుంది మూడు రోజుల మట్టుకు కూడా. మిగతా పిల్లల్ని ఎరుగుతుంటే ఇది మట్టుకు బొక్కేద్దాం దాని మీద పడిపోయి. ముక్కు గుల్ల వంకర తిరగడం వల్ల సింగిల్గా విడివిడిగా ఉన్నాయి అయితే అందదు, గింజలైనా సరే ఏదైనా సరే. అందువల్ల పోగ్గా ఉన్న దాని మీద పడిపోయి తినేస్తూ ఉంటుందండి. దీని తల్లి గుడ్డు పెట్టంగానే దీన్ని ఎడగొట్టేసి అది సపరేట్ అయిపోయింది. పాపం ఇది విడిగానే తిరుగుతుంది. సాయంత్రం పూట దీంతో పాటు వెళ్ళిపోయి గూట్లోకి వెళ్ళిపోద్దండి దీని దగ్గరికి. దీన్ని ఏడు పిల్లలు ఉన్నాయి కదా, ఆ ఏడు పిల్లలతో పాటు వెళ్ళి పడుకుంటుంది. ఏ టమీలు అయ్యో తినేస్తున్నాయని వచ్చి చూస్తుందండి ఇది. అయ్యి టమీ కుక్కలు వచ్చి నీళ్ళు అటు వెళ్ళు, కుక్కలు వచ్చేసి నీళ్ళు అటు అటు వెళ్ళు, ఎదరికెళ్ళు. మనం కుక్కలు ఏమైనా వచ్చినాయని శబ్దం చేస్తే మొత్తం అంతా రౌండ్లు వేసి ఎతికేద్దండి. మన బాతుల దగ్గర కుక్కలు వచ్చినప్పుడు కూడా లోపల ఉందండి ఇది. లోపలికి ఉంటే అయితే అవి అసలు శబ్దం ఏమీ చేయలేదు, డైరెక్ట్గా వచ్చేసి గంప మీద పడిపోయినాయి. ఒకసారిగా రెక్కల శబ్దం వినేటప్పుడు నేనే బయటకు వచ్చాను.
ఏదేమైనా బయట కుక్కలు వచ్చినప్పుడు మన కుక్కల్ని గమ్మున వదలకూడదండి. బయట కుక్కలు అనేవి చాలా బలంగా ఉంటాయి మన కుక్కల కంటే. అటు గమ్మున ఏమన్నా జబ్బులు అంటే అలాంటివి ఏమన్నా ఉన్నా కానీ పుండుగట్ల వల్ల కూడా ఎఫెక్ట్ ఎక్కువ అవుతూ ఉంటుంది. అందువల్ల ఏమైనా కుక్కలు బయటకు వచ్చినప్పుడు మన కుక్కల్ని అటు మీదకి వదలకూడదండి గమ్మున. మనం ఉన్నామనే ఉద్దేశం తెలివి మీదడిపోతాయి. కాకపోతే ఆ కుక్కలు ఎక్కువ ఈ కుక్కల్ని ఏమన్నా పెంపుడు కుక్కల్ని దాడి చేసేస్తాయండి. అందువల్ల చాలా వరకు ఆ టైంలో మనం కుక్కలను వదలకపోవడమే బెటరు. ఎందుకంటే గ్రూపుల కింద వస్తాయి కాబట్టి కుక్కల మీద ఎక్కువ బలంగా గాయాలు చేసేస్తూ ఉంటాయి. బయట తిరిగే వాటికి గమ్మున ర్యాబీస్ అలాంటివి ఏమైనా ఉన్నా కానీ ఒకసారి మన కుక్కలకి స్ప్రెడ్ అవ్వడానికి అవకాశం ఉంది. కాబట్టి ఏమైనా బయట కుక్కలు వచ్చినప్పుడు మన కుక్కలను వదలకుండా ఉండడమే బెటరు. మనం ఉన్నామని ధైర్యం మీద వెళ్ళి వాటి మీద పడిపోయినా కానీ అవి ఎక్కువ గాయపరిచేస్తూ ఉంటాయి కుక్కల్ని. ఇంచుమించుగా ఇప్పుడు టైం నాలుగున్నర ఐదు అవుతుందండి. నిన్న కూడా ఈ టైంకి మళ్ళీ ఆ కుక్కలు వచ్చినాయి. మొత్తానికి నేను కొద్దిగా పనుండి ఒక ఐదు నిమిషాలు బయటకు వెళ్ళానండి. బయటకు వెళ్ళేటప్పుడు మొత్తానికి అవి వచ్చి ఏం చేసినాయి అంటే కోళ్ళని బెదరేయడం కానీ ఏదైనా జరిగింది. ఈ నెమలు ఏం చేస్తుందంటే పక్క వాళ్ళ కోళ్ళు వైరస్ వచ్చి చనిపోవడం వల్ల అటు పక్క ఏవి కోళ్ళు లేవు. అది ఈ పుంజు అటు వెళ్ళడం మొదలెట్టింది. కొద్దిగా నేను బయటికి వెళ్ళే పని ఉండి ఒక ఐదు నిమిషాలు వేరే వాళ్ళని పెట్టి వెళ్ళాను. అయితే కోళ్ళన్నీ ఇక్కడే ఉన్నాయి, ఇది అటు వెళ్తూ మొదలెట్టింది. అయితే గ్రూప్కి వచ్చేసి బెదరేయడం జరిగింది, ఏం జరిగిందో తెలియదు కానీ ఇంచుమించు ఈ టయానికి ఐదు ఆ టయానికి మిస్ అయింది. పొద్దుటే ఆరింటి వరకు కూడా ఎక్కడా కనపడలేదండి. మరి వాటికి భయపడి ఎక్కడన్నా దూరేసిందో ఏమో తెలియదు కానీ ఆనపాదులు అవి ఉన్నాయి, వాటిలో నక్కేసింది అనుకుంటా. రాత్రి గూటికి రాలేదు, మొత్తం ఇదంతా ఎతికినా కానీ ఎక్కడా కనపడలా. మళ్ళీ పొద్దుటే ఆరింటికల్లా వచ్చి కనపడింది. బయటకు వచ్చి భయంతో ఎక్కడైనా కానీ నక్కేసింది. అవి బెదరేయడం జరిగినట్టుంది. అయితే నేను చెప్పేటప్పుడు అందరికి కోళ్ళు ఎక్కడే ఉన్నాయి అంటున్నారు కానీ దీన్ని గమనించలేదు. ఇదేమో అటు వెళ్ళిపోయింది. ఇది అటు వెళ్ళిపోయేటప్పుడు దీన్ని బెదరేసినట్టున్నాయి. పొద్దుటే కనపడింది, మళ్ళీ మిస్ అయిపోయింది అనుకున్నాను. పక్కంతా వైరస్ వచ్చి చనిపోయింది, ఎక్కడ కోళ్ళు లేవు. ఆ ప్లేస్ ఖాళీగా ఉండేటప్పుడు ఇది అటు వెళ్ళడం మొదలెట్టింది. ఈ మధ్య రెండు పెట్టలు వేసుకుని పొట్టి పెట్ట ఇదిను అది ఇంకో పెట్ట కలిపి అటు వెళ్ళడం మొదలెట్టింది. ఈ మధ్య ఆ పెట్ట కూడా అటు వెళ్తుంది. పెట్టలు రెండు వచ్చేసి ఆ పుంజు మట్టుకు రాలేదు. బాతుల్ని త్వరగా సాయంత్రం అయితే బతిమాలసి వచ్చేది లోపలికి రమ్మని కేకేసి కొత్త చెరువులోంచి. మన కుక్కల బ్యాగంతో ఆరు అయ్యేటప్పటికి పైకి ఎక్కేసి పాకాలకు వచ్చేస్తున్నాయండి. దీన్ని అయితే బాగా కొరికేసింది పాపం తలంతా. తల పక్కన కూడా ఇంకెప్పటికీ ఘాట్లు ఉన్నాయి. ఇంకా తలంతా చిత్త చింత కింద చేసేసినాయి. ఎక్కువ పొన్నుగడ్డలు తిరిగిపోయినాయి ఈ పోతు బాతికిను మన పెద్ద పోతు బాతికి కూడా. ఒక ఆడబాతునైతే నడి మీద పళ్ళు దిగిపోయినాయి, దానికైతే చర్మం లాగినాయి. ఎప్పటి నుంచి భయం పట్టుకున్నట్టుంది పాపం. ఆరు అయ్యేటప్పుడు నీళ్ళలోంచి పైకి ఎక్కేసి వచ్చేస్తున్నాయి. అంతకుముందు అయితే పని కట్టుకుని కేకేయడం లేకపోతే తొలికి రావడం చేయాల్సి వచ్చేది. ఇప్పుడు బయట ఉండడం ప్రమాదం అనుకుని అనుకుంటే అయ్యే వచ్చేస్తున్నాయి లోపలికి. కొద్దిగా ఈత కూడా ఎదరైపోతుంది, తోలుతుంది అత్తమానం ఆ పొళ్ళు ఘాట్ల వల్ల. ఆ మూడు నీళ్ళలో ఉన్నాయి, ఇది పైకి ఎక్కింది.
ఇదైతే కొరికిన వెంటనే మనం మామూలుగా ఏదైనా పెక్క కోసినప్పుడు రెక్కలు టపటప కొట్టేసుకుని, కోడిని పెక్క కోసి పడేసినప్పుడు ఎలా రెక్కలు కొట్టేసుకుంటుందో అలా కొట్టేసి పడిపోయిందండి. వెంటనే రెండు చెవులు కూడా గట్టిగా మూసి గాలి ఊదటం మొదలెట్టిన తర్వాత కొద్దిగా రికవరీ అయింది. ఎప్పుడైనా సరే అలా జరిగినప్పుడు మనం ఇదే కానీ లేకపోతే కోడి పిల్లల్ని ఎప్పుడైనా కాకులు ఎత్తుకెళ్ళిపోయినప్పుడు పడేసేస్తాయి కదా పై ఎత్తు నుంచి, లేకపోతే ఏదైనా కోడి చిన్న కోడి పిల్లల్ని పొడి చేసినప్పుడు కూడా మనం రెండు చెవులు కూడా మూసేయాలండి గట్టిగా. గోబలు మూసేసి చెవులు మూసేసి నోట్లో గాలి వదాలండి. అప్పుడు పిల్ల రెప్పుకుంటుంది, త్వరగా రికవరీ అవుతాయి. కోడి పిల్లల్ని కాకెత్తుకెళ్ళిపోయి పైనుంచి కింద పడేసేసినప్పుడు కానీ, ఏదైనా పెద్ద కోడి పిల్లల్ని పడేసేసినప్పుడు నోరు తీసేసి పిల్లలు రెక్కలు కొట్టేసుకుంటూ ఉంటాయి. ఆ సమయంలో మనం రెండు చెవులు కూడా మూసినట్టయితే గాలి వెళ్ళకుండా నోట్లోకి బలంగా గాలి ఊదుతూ ఉండాలి చెవులు మూసేసి. అప్పుడు పిల్ల త్వరగా రికవరీ అవుద్ది. పిల్లలు రెండు కూడా ఈ పెట్ట దగ్గర ఎక్కువ ఉండిపోతున్నాయండి. ఆ పెట్ట క్రాస్ అయిపోతుంది అప్పుడప్పుడు, గుడ్డుకు వచ్చేది అనుకుంటా. మన రోజు కోడి పిల్లలు ఎక్కువ ఉన్నప్పుడు ఇది పెద్ద ఆపండి, ఇది వేసేవాడిని. ఇప్పుడు చిన్న పిల్ల రెండు పిల్లలే కాబట్టి చిన్న ఆప ఒకటి ఉంది, అది సరిపోతుంది. మళ్ళీ పిల్లలు దిగితే కనుక ఈ పెద్ద ఆప అవుద్ది. కోడి పిల్లలకి ఖచ్చితంగా దోమతెరలు వాడుకోండి. ఇంకొక నెల రోజుల వరకు కూడా ఖచ్చితంగా దోమతెరలు వాడండి. చాలామంది ఫోన్ చేయడం కానీ పిల్లల వీడియోలు కానీ పెడుతున్నారు, పోటకాలు వచ్చేస్తున్నాయి ఎక్కువ. దానికి ప్రధాన కారణం దోమ కుట్టడమే. మనం ఒక చిన్న పలసని దోమతెర తీసుకుని, చిన్నగా ఉన్నది ఏదైనా తీసుకుని కోళ్ళని కప్పెట్టుకోగానే పిల్లల్ని వెంటనే దోమతెర కనుక వేసేసుకున్నట్లయితే కనుక ఆ సమస్య అనేది ఉండదండి. చిన్నపిల్లలు కనుక ఒకదానికి పోటం వచ్చిందంటే వెంటనే స్ప్రెడ్ అయిపోతూ ఉంటుంది. మనం ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా కానీ తర్వాత పిల్లలు ఆగడం అనేది కష్టమైపోతూ ఉంటుంది. మూడు నెలలు లోపు పిల్లలకి మూడు నెలలు దాటిని అయితే ఈ రోజుల్లో ఆపుకోవడం పర్వాలేదు, కానీ సంక్రాంతి సీజన్లో అయితే మూడు నెలల పిల్లల్ని కూడా ఆపడం కష్టమే. ఇక ఎప్పటి నుంచి అయితే కొద్దిగా రికవరీ చేసుకోవచ్చు. ఈలోపు పిల్లలు అయితే కనుక కష్టం కాబట్టి మనం ఖచ్చితంగా దోమతెరలు వాడడం అనేది అలవాటు చేసుకున్నట్లయితే కనుక పిల్లల్ని చాలా వరకు మనం పోటకాలు రాకుండా పిల్లల్ని కాపాడుకోవచ్చు. అందువల్ల దోమతెర ఖచ్చితంగా అలవాటు కింద చేసేసుకోండి. మనం గంప పిల్లల్ని కప్పెట్టడం, దోమతెర వేసేయడం, ఈ విధంగా చేసుకున్నట్టు పిల్లల్ని చాలా వరకు పోటకాలు రాకుండా మనం కాపాడుకోవచ్చు. రాత్రి అంతా కూడా భయపెట్టింది ఇది, ఏమైందా ఏమైందా అని. తెల్లారేపాటికి వచ్చేసింది. అయితే ఆ కుక్కలు ఇంచుమించుగా వచ్చి పరిగెత్తడం కానీ బెదరేయడం కానీ ఏమైనా జరిగినాయి. చేసేటప్పటికి ఇది ఏ చెట్టులోకి వెళ్ళిపోయి నక్కేసినట్టుంది. ఇంచుమించుగా ఎనిమిదింటి వరకు కూడా ఎతికినా కానీ ఎక్కడ అసలు కోడైనా సరే ఎప్పుడైనా సరే నక్కిందంటే బయటికి రావండి అయ్యి. అటు మనస్ఫూర్తిగా రావాలనుకుంటేనే కానీ చీకటి పడే కొద్దీ ఇంకా అక్కడే నక్కేస్తాయి. కానీ మనం ఎంత శబ్దం చేసినా బయటికి రావడానికి ఇష్టపడవు. ఇక ఆ దెబ్బకి వాళ్ళు అటు వెళ్ళడం మానేసింది. బెదిరితే వెళ్ళడం మానేస్తాయండి కోళ్ళైనా సరే ఏమైనా సరే. అంతకుముందు మనం ఎంత బెదరేసుకొచ్చినా కానీ ఆగవు, కానీ వాటికి భయం పుడితే మట్టుకు ఆగిపోతాయి.